వయసు ముప్పై దాటినా మనసు ఇరవై దగ్గర ఆగిపోయింది అని అనుకుంటాం మనం. ఎందుకంటే ఆ వయసులో పొందిన సంతోషాలను పొందలేకపోవడం వలనేమో అని కాదండోయ్. ఇంకొక విషయం ఏంటంటే పెళ్ళైన తర్వాత కూడా సరిగ్గా భార్య కానీ భర్త కానీ ఉండకపోతే ఆ రోజులే గుర్తొస్తుంటాయి అందరికీ. ఇంకో ఇంకా పెళ్ళి అవ్వకుండా ఉన్నా పోనీ బాబోయ్ అనుకుంటాం. మీ అందరికీ కొన్ని నమ్మలేని నిజాలు చెప్పనా? అదే డార్క్ సైకాలజీ. అందులో ఒకటి, అబ్బాయిలు చాలా ఆకర్షణీయంగా ఉండే అమ్మాయిలతో మాట్లాడడానికి ఇష్టపడతారంట ఎక్కువగా. అలా అనుకుంటున్నారు, ఏం కాదు. ఆ అమ్మాయిలు ఆకర్షణీయంగా ఉంటే అబ్బాయిలంటే మాట్లాడడం చాలా కష్టంగా భావిస్తారంట. రెండు, ఇరవై సెకండ్లు హగ్ చేసుకుంటే నమ్మకం, కనెక్షన్ అనే రసాయనాలు విడుదలవుతాయి. మూడు, ఎక్కువగా ఆలోచించేవారు, అబద్ధాలు ఆడేవారిని, ఏదైనా విషయం దాచిపెట్టేవారిని అస్సలు కనిపెట్టలేరు. ఎవరైనా అబద్ధం చెప్తున్నారని అనుకుంటే మీరు మాత్రం మౌనంగా ఉండండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా మాట్లాడుతుంటే వాళ్ళు నిజం చెప్పలేకపోవచ్చు కూడాను. సాధారణంగా ఎవరైతే ఈ నేను నిజాయితీ అని గొప్పగా చెప్పుకుంటారో వాళ్ళు నిజం అస్సలు చెప్పరు. చాలా ఎక్కువ దెబ్బతారు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు ఎవరైనా మీకు? మీరే ఉన్నారు అలాంటి వాళ్ళు? చూసుకోండి ఒకసారి.